చైనా పాకిస్తాన్కు తన జే థర్టీ ఫైవ్ ఏ ఫైటర్లను ఫిఫ్టీ పర్సెంట్ రాయితీతో పాకిస్తాన్కి ఇస్తుందన్నమాట. అంటే దీని హెడ్డింగ్ ఏంటంటే చైనా జే థర్టీ ఫైవ్ ఏ ఫైటర్లను ఫిఫ్టీ పర్సెంట్ రాయితీతో చైనాకు అదే చైనా పాకిస్తాన్కి ఇస్తుంది. మొత్తం ముప్పై విమానాల కొనుగోలుకు ఒప్పందం కూడా జరిగింది. రెండు వేల ఇరవై ఐదు ఆగస్టులోగా తొలి బ్యాచ్ కూడా ఇవ్వాలనుకుంటున్నారు అనమాట. ఇదంతా భారత్పై దాడులకు బహుమతి అంటూ చాలామంది చెప్తున్నారు. కానీ ఆయుధాల అమ్మకాలు పెంచుకునేందుకు ఎత్తుగడంటూ కొంతమంది రక్షణ రంగ నిపుణులు కూడా అంటున్నారు. దీని గురించి విశ్లేషణగా చూద్దాం. ఆపరేషన్ సింధూర్ పరిణామాల నేపథ్యంలో చైనా పాకిస్తాన్ మధ్య కీలక పరిణామాలు చోటు చేసుకుంటాయన్నమాట. చైనా తమ జే థర్టీ ఫైవ్ ఏ ఐదో తరగతి యుద్ధ విమానాలను సగం ధరకే పాకిస్తాన్కి ఇస్తామని ఆఫర్ కూడా చేసింది. అమెరికాకు చెందిన ఎఫ్ థర్టీ ఫైవ్, రష్యాకు చెందిన సుఖోయ్ ఫిఫ్టీ సెవెన్తో పోటీ పడగలదని చైనా చెబుతున్న ఈ ఫైటర్ జెట్ల కొనుగోలు కోసం పాక్ చైనా మధ్య ఇప్పటికే ఒప్పందాలు కుదిరాయి. మొత్తం ముప్పై విమానాలకు ఆర్డర్ చేయగా అందులో తొలి బ్యాచ్ను ఈ రెండు వేల ఇరవై ఐదు ఆగస్టులోగా పాక్కు ఇవ్వాలని, దీనికి సంబంధించిన చెల్లింపులు ఇతర అంశాలపై కూడా చర్చిస్తున్నారని చెబుతున్నారు. పాక్కు చెందిన ఉప ప్రధాని ఇషాక్ దార్ ఇటీవల చైనా రక్షణ శాఖ అధికారులతో సమావేశమై చర్చించారు కూడా. ఇదే క్రమంలో ఎఫ్ థర్టీ ఫైవ్ ఫైటర్ జెట్లపై యాభై శాతం డిస్కౌంట్ ఇస్తామని, అది కూడా చిన్న వాయిదాల్లో చెల్లింపు అవకాశం కల్పిస్తామని చైనా ఆఫర్ చేసినట్లు సమాచారం అన్నమాట. దీనికి చైనా పాక్ మధ్య స్నేహాన్ని గుర్తుగా భారత్ దాన్ని సమర్థవంతంగా ఎదుర్కొన్నందుకు బహుమతిగా ఇస్తున్నట్టు పేర్కొంటున్నారు. ఈ అంశాలతో పలు ఆంగ్ల మీడియా సంస్థలు కూడా తమ కన పలు కథనాలు ప్రచురించాయి కూడా. పాకిస్తాన్ పౌర మిలిటరీ సదుపాయాల కల్పన కోసం ఇరవై ఐదు బిలియన్ డాలర్లు అంటే సుమారు రెండు లక్షల పద్నాలుగు వేల కోట్లు రెండు లక్షల పద్నాలుగు వేల కోట్ల రూపాయలు పెట్టుబడి పెడతామని కూడా చైనా పాకిస్తాన్ హామీ ఇచ్చినట్టు చెప్తున్నారు. అలాగే ఆయుధాలు అమ్ముకునే ఎత్తుగడగా చాలామంది చెప్తున్నారు దీన్ని. అంటే చైనా ఆయుధాలు అమ్ముకునే ఎత్తుగడగా చెప్తున్నారు. ఎందుకంటే America F thirty five Sukhoi ఉన్నాయి కదా మన రష్యా, వాటి పోటీగా పాకిస్తాన్ సగం ధరకి జే థర్టీ ఫైవ్ ఫైటర్లను చైనా ఇవ్వడం వెనక ఆయుధాలు అమ్ముకునే ఎత్తుగడ ఉందని రక్షణ రంగ నిపుణులు చెప్తున్నమాట. చైనా అధునాతన యుద్ధ విమానాలు, ఆయుధాలు అభివృద్ధి చేసినా అమ్మకానికి పెట్టిన వాటి పనితీరుపై సందేహాలు, కొనుగోలు చేయడానికి వెనుకబడే పరిస్థితి ఉందని చాలా దేశాలు అమెరికా, రష్యా, దక్షిణ కొరియా, ఫ్రాన్స్ తదితర దేశాలు యుద్ధ విమానాలు కొనుగోలు చేయడంపై ఆసక్తి చూపుతున్నాయని చెప్తున్నారు. ఈ క్రమంలో పాకిస్తాన్ ముందు పెట్టి తమ ఫైటర్లు, ఆయుధాలు అమ్ముకునేందుకు చైనా ప్రభుత్వం ప్రయత్నిస్తుందని రక్షణ రంగ నిపుణులు చెప్తున్నారు. ఎఫ్ థర్టీ ఫైవ్ ఏ ఫైటర్లను వీలైనంత త్వరగా పాకిస్తాన్కి అందించి అవి యుద్ధాలకు సిద్ధమని సంకేతాలు ఇవ్వడం, వాటి పనితీరుపై నమ్మకం కలిగించడం కోసం చైనా ప్రయత్నాలు చేస్తుందని కూడా వివరిస్తున్నారు. ఆఫ్రికా, మిడిల్ ఈస్ట్, ఆగ్నేయాసియా దేశాలకు జే థర్టీ ఫైవ్ ఏ ఫైటర్ను అమ్మేందుకు చైనా ప్రయత్నిస్తుందని కూడా చెప్తున్నారు. ఇదంతా ఎత్తుగడ అనమాట. ఇది ఒక విధంగా చెప్పాలంటే ఈ ఎత్తుగడను గుర్తించి మనం ఐడిఎఫ్ కృషి చేస్తుంది.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.